అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ టెన్. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఓసారి వాటిని కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చేసుకోవడం నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఓకే డాక్టర్, డ్రెస్ చేంజ్ చేశాక మళ్ళీ వస్తాను, బట్ టేక్ కేర్ అని ఓసారి సుప్రీత్ వైపే చూస్తూ మళ్ళీ వచ్చేస్తాను ప్రీత్ అని బయటికి నడిచింది మైరా. ఆమె వెళ్ళడంతోనే వార్డ్ బాయ్ని పిలిచి అతని డ్రెస్ చేంజ్ చేయమని చెప్పాడు డాక్టర్. బాయ్ వచ్చి అలాగే చేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక తన ప్లాన్ అమలు చేయడం మొదలుపెట్టాడు డాక్టర్. ముందుగా ఆ రూమ్ సీసీ కెమెరాలు ఆఫ్ చేసేశాడు. తర్వాత తన పాకెట్లో ఉన్న పాయిజన్ ఇంజెక్షన్ని తీసి సుప్రీత్కి ఎక్కుతున్న సెలైన్లోకి ఇంజెక్ట్ చేశాడు. అతను అలా చేయగానే ఆ సెలైన్ కలర్ మార్పు వచ్చి మళ్ళీ మామూలుగా మారిపోయింది. ఆ పాయిజన్కి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే బాడీలోకి అది ఎక్కించడం వల్ల చనిపోయారు అన్న విషయాన్ని ఎవ్వరూ పసిగట్టలేరు. ఆఖరికి బాడీ పోస్ట్ మార్టంలోనూ అటాప్సీ రిపోర్ట్లో కూడా ఏమీ తెలియదు. అలాంటి పాయిజన్ అది. కాకపోతే అది బాడీలోకి వెళ్ళిన వెంటనే రియాక్షన్ అనేది రాదు. కానీ బాడీలోని ఒక్కో పార్ట్ని పనిచేయకుండా చేసి ఆఖరికి హార్ట్ బీట్ ఆగిపోయేలా చేసి మనిషి ప్రాణాలు గాలిలో కలిసిపోయేలా చేస్తుంది. అయితే ఇంతకు ముందే సుప్రీత్ బాడీలోని పార్ట్స్ కొన్ని డ్యామేజ్ అయ్యాయని డాక్టర్ చెప్పి ఉంచడం వల్ల ఫర్దర్గా ఎటువంటి కాంప్లికేషన్స్ కూడా ఉండవు వాళ్ళకి. ఇంజెక్షన్ వేశాక కాసేపు అక్కడే ఉండి, హ్యాపీ జర్నీ సుప్రీత్ గారు, మరో వన్ డేలో యమపురికి హ్యాపీగా చేరుకుంటారు. ఈలోగా మీ శరీరంలోని ఒక్క అవయవం పనిచేయడం మానేస్తుంటే మీకు నరకంగా ఉంటుంది. కానీ మీ బాధని నోరు తెరిచి చెప్పలేరు కూడా. ఆఖరికి గుండె పనిచేయడం ఆగిపోయి వెన వెంటనే ఊపిరి కూడా ఆగిపోతుంది. మీ ప్రాణం పోతేనే మా పని అవుతుంది, కాబట్టి మీ ప్రాణాలను తీసేస్తున్నా అని ఓ విసుపు నవ్వు నవ్వి బయటకు కూర్చొని ఉన్న మైరా దగ్గరికి వెళ్ళి, మేడం డ్రెస్ చేంజ్ చేశాము, మీరు వెళ్ళి సార్ దగ్గర ఉండండి, నేను వారి రిపోర్ట్స్ని చూస్తాను అని తన ఛాంబర్లోకి వెళ్ళాడు. అక్కడ కూర్చొని ఉన్న ధర్మేంద్రను చూసి సార్ అని పిలిచాడు వినయంగా. అంతవరకు ఆలోచనలో ఉన్న ధర్మేంద్ర ఆలోచనలో నుంచి బయటకు వచ్చి ఏమైంది అంటూ ప్రశ్నించాడు.
సక్సెస్ సార్, ఇంకో రోజు, రేపు ఈ పాటికి యమపురికి వెళ్ళిపోతాడు. మనం బాడీ రెడీ చేసి శ్మశానంలో గొయ్యి తవ్వి ఉంచుకోవడమే అన్నాడు డాక్టర్. అవునా, ఓ రోజు వరకు వెయిట్ చేయాలా? సరే చేద్దాం, మన పని పూర్తి అవుతుంది అంటే వెయిట్ చేయడంలో తప్పేముంది, చేసేద్దాం అని నెమ్మదిగా పైకి లేచి, రేపు పని పూర్తయిన తర్వాత ఎల్లుండు నీ పని పూర్తవుతుంది అని బయటకు నడిచాడు ధర్మేంద్ర. లోపలికి వెళ్ళిన మైరా సుప్రీత్ బెడ్ పక్కనే ఉన్న చైర్లో కూర్చుని అతని చేయి పట్టుకుని, నీ డ్రెస్ చేంజ్ చేస్తారని బయటకు పంపించారు కదా, ఆ కాసేపే కొన్ని యుగాలు గడిచినట్లుగా అనిపించింది నాకు. చాలా కోపంగా చాలా కష్టంగా అనిపించింది ప్రీత్. నువ్వు ఇలా ఉండకు, తొందరగా కోలుకుని వచ్చేయ్. ఇద్దరం మునుపట్ల గొడవలు పడదాం, కొట్టుకుందాం, తిట్టుకుందాం. హా, మనం నువ్వు నాకు బాడీగార్డ్గా జాయిన్ అయిన మొదట్లో కూడా బాగా గొడవ పడే వాళ్ళం కదా. నా మాట నువ్వు వినేవాడివి కాదు, నీ మాట నేను వినేదాన్ని కాదు. నువ్వు వద్దు అన్న చోటికే నేను వెళ్ళేదాన్ని అంటూ సుప్రీత్ తన దగ్గర బాడీగార్డ్గా జాయిన్ అయిన రోజులను గుర్తు చేసుకుంది మైరా. ఆ క్షణాలు గుర్తుకు రాగానే మైరా కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. ఇంతలో ఆమె ఫోన్ మోగడంతో తీసి ఆన్సర్ చేసింది మైరా. పిఏ మమత కాల్ చేసింది సుప్రీత్కి ఎలా ఉంది అని తెలుసుకోవడానికి. ట్రీట్మెంట్కి స్పందిస్తున్నాడు, ఇంకొద్ది రోజుల్లో అతను నార్మల్ అయిపోవచ్చు అని డాక్టర్ చెప్పారు అంది మైరా. గుడ్ న్యూస్ చెప్పారు మేడం అని ఆనందపడింది మమత. మమత, నాకు హెల్ప్ చేస్తావా అంది మైరా నెమ్మదిగా. చెప్పండి మేడం అంటూ ప్రశ్నించింది మమత. ప్రీత్ పేరు మీద గుడిలో పూజ చేయిస్తావా అంటూ రిక్వెస్ట్ చేసింది మైరా. ఆ మాటకి ఆశ్చర్యపోవడం మమత వంతు అయ్యింది. ఎందుకంటే మైరాకి దేవుళ్ళపై నమ్మకం లేదు. వాళ్లే ఉంటే తన కుటుంబాన్ని తన నుంచి దూరం చేసేవారే కాదని, దేవుని దర్శనం చేసుకుని ఇంటికి వస్తున్న కుటుంబం యాక్సిడెంట్లో చనిపోయేదే కాదని, తాను అనాథలా మిగిలిపోవాల్సి వచ్చేదే కాదని, అందుకే తనకి దేవుళ్ళు అన్నా దేవుడు గుడి అన్నా నచ్చదు అనేది ఎప్పుడు. అలాంటి మైరా ఈరోజు గుడికి వెళ్ళమని అంటోంది అంటే ఆశ్చర్యమే మరి. నా కోసం అయితే వెళ్ళమనే దాన్ని కాదు.
మమత, ప్రీత్ కోసం, తను ఆరోగ్యంగా తిరిగి రావడం కోసం నువ్వు అంటూ ఉండేదానివి గుర్తుందా? మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటే ఆయన తప్పక తీరుస్తాడు అని. నేను నా ప్రీత్ బతకాలని కోరుకుంటున్నా. నా కోసం వెళ్ళి నా తరపున ఆయన్ను కోరుకోవు అంటూ మమతని రిక్వెస్ట్ చేసింది మైరా. మేడం, మీరు అంతగా చెప్పాలా? నేను ఇప్పుడే వెళ్ళి పూజ చేయిస్తాను అని ఫోన్ పెట్టేసి గుడికి బయలుదేరింది మమత. ఆమె వెళ్ళేసరికి గుడి తలుపులు మూయడానికి సిద్ధంగా ఉన్నారు పంతులు గారు. ఆయన్ని రిక్వెస్ట్ చేసి సుప్రీత్ పేరు మీదుగా పూజ చేయించి బొట్టు దేవుని పాదాల వద్ద ఉన్న పువ్వు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది మమత. మైరా కోసం అడిగితే సుప్రీత్తో పాటే ఐసీయూలో ఉందని చెప్పడంతో తలుపు తీసుకుని లోపలికి వెళ్ళి బొట్టు పువ్వు ఇచ్చింది. నువ్వే పెట్టు మమత అని మైరా అంటే, మీ చేతుల మీదుగా మీరే పెట్టండి మేడం అనడంతో బొట్టు పెట్టి పువ్వుని సుప్రీత్ చెవిలో పెట్టి అదే బొట్టుని తను కూడా పెట్టుకుని, నా ప్రీతిని కాపాడు తండ్రి, నేను ఇంకేమీ అడగను నీకు అని మనసులో ఆ భగవంతుణ్ణి వేడుకుంది. తాను బయటే వెయిట్ చేస్తానని, ఏదన్నా అవసరం ఉంటే తనని పిలవమని బయటికి వెళ్ళి కూర్చుంది మమత. సుప్రీత్నే చూస్తూ ఉన్న మైరా కాసేపటికి డాక్టర్ అంటూ పెద్దగా అరుస్తూ బయటికి వచ్చింది. మైరా ఎందుకలా అరిచింది? సుప్రీత్కి ఏం జరిగింది తెలుసుకోవాలంటే తప్పకుండా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.